శ్రీ మహాగణాధిపతయ నమః. ఈ మేషరాశి అనగానే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం, వీటిని మేషరాశి అని అంటారు. మేషరాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలి, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఉన్నతమైన విజయాలు సాధిస్తారు అనేటువంటి విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వాళ్ళు సహజ సిద్ధంగానే కొంచెం దూకుడు స్వభావాన్ని, దుడుకు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీళ్ళకి స్పీడ్ డెసిషన్ అంటే తొందరపాటు నిర్ణయాలు చేస్తారు, తొందరగా నిర్ణయం చేస్తారు. ఇక్కడ తేడా ఏంటంటే తొందరపాటు నిర్ణయం వేరు, తొందర నిర్ణయం వేరు. అంటే కొన్ని సందర్భాల్లో తొందరగా నిర్ణయం చేయాల్సి వస్తుంది, వీళ్ళు తీసుకోగలుగుతారు. సడన్గా అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవాలన్నా ఏమాత్రం ఆలోచించకుండా చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కొన్ని సందర్భాల్లో తొందరపాటు నిర్ణయాలు కూడా చేస్తారు ఈ మేషరాశి వాళ్ళు. అలాగే వీళ్ళకి కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, శారీరక బలం ఎక్కువ, ప్రేమ ఎక్కువ, సహనం ఎక్కువ. అంటే వీళ్ళకి అన్నీ ఎక్కువే. అంటే ఒక ఈ భచక్రంలో ఈ పన్నెండు రాశుల్లో మొట్టమొదటిది నెంబర్ వన్ స్థానంలో ఉండేటువంటి మేషరాశి ఏదైతే ఉందో, ఈ మేషరాశి వాళ్ళు అందరూ కూడా నెంబర్ వన్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ నెంబర్ వన్గా ఉండేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఈ మేషరాశి వాళ్ళకి సహకరించేటువంటి జీవిత భాగస్వామి కనుక లభించేటట్లయితే వాళ్ళ జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు, మంచి ఆర్థిక లాభాలని పొందగలుగుతారు, జీవితంలో ఎదగలుగుతారు. ఇటువంటి అంశాలు తెలుసుకోవాలంటే ఈ మేషరాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలో మనం బ్రీఫ్గా చెప్పడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాను. అయితే ఒక్క దీన్నే బేస్ చేసుకుని కాకుండా వివాహ పొంతన అన్నప్పుడు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతక రీత్యా కూడా చూసిన తర్వాతే నిర్ణయం చేయడం అనేటువంటిది సమంజసమైనటువంటి విషయం. అయినప్పటికీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ముందు బేసికల్గా కొంతవరకు ఈ మేషరాశి వాళ్ళు ఎవరిని చేసుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఎవరికి వాళ్ళు మీకు మీరుగా తెలుసుకోగలిగేటట్లయితే కొంచెం తేలిగ్గా ఉంటుంది, కొంత మీకు అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో ఈ విషయాల్ని తెలియజేయటం జరుగుతుంది. మొట్టమొదటగా మేషరాశి వాళ్ళు మేషరాశి వారిని వివాహం చేసుకునేటట్లయితే ఎలా ఉంటుంది? ఈ మే ఇందాక మనం చెప్పాము, ఈ మేషరాశి వాళ్ళు దుడుకు స్వభావాన్ని కలిగి ఉంటారు, ప్రేమ, సహన, కోపం అన్నీ ఎక్కువగానే ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళిద్దరూ కత్తిలాంటి స్వభావం కలిగినటువంటి మేషరాశి వాళ్ళు ఇంకో కత్తిలాంటి వాళ్ళు చేసుకుంటే ఏమవుతుంది? రెండు కత్తులు ఒక వరలో ఎమడవు. కనుక వాళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా భేదాభిప్రాయాలు, ఖచ్చితంగా విడాకులకి దూరం చేసేటువంటి పరిస్థితులు జీవితంలో వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ మేషరాశి వాళ్ళు అదే రాశికి చెందిన మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోరాదు. ఇకపోతే వృషభ రాశి. ఈ మేషరాశి వాళ్ళు వృషభ రాశి వారిని వివాహం చేసుకోవాలని ఆలోచించేటట్లయితే ఇందాక మనం చెప్పినట్టుగా ఈ దుడుకు స్వభావం ఉండేటువంటి మేషరాశి వాళ్ళు ఈ సహనం, ఓర్పు, కాస్త ప్రశాంతమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారిని వివాహం చేసుకోవాలి అని అంటే ఒక కండిషన్లో చేసుకోవచ్చు. అంటే ఇక్కడ కారణం ఏంటంటే మేషరాశి వృషభ రాశి దిశోభ దిద్వాదశాలు. అంటే దిద్వాదశాలు అంటే చిన్న పాయింట్ ఏంటంటే రెండు పన్నెండు స్థితి చెంది ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు వివాహం నిషిద్ధం. కానీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మేషరాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని చేసుకోవచ్చు. ఏంటంటే వృషభ రాశి స్త్రీని మేషరాశి పురుషుడు చేసుకోవచ్చు, వృషభ రాశి పురుషుణ్ణి మేషరాశి స్త్రీ చేసుకోరాదు. వృషభ రాశి స్త్రీని మేషరాశి పురుషుడు గనక చేసుకునేటట్లయితే ఈ మేషరాశిలో ఉన్నటువంటి ఆ పురుషుడు మంచి ఉన్నత విద్యని, ఉద్యోగాన్ని, ధనాన్ని, మంచి జీవితాన్ని పొందగలుగుతాడు. ముఖ్యంగా మంచి ఆర్థికంగా బలోపేతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. కనుక మేషరాశి పురుషుడు వృషభ రాశి స్త్రీని చేసుకోవచ్చు, కానీ మేషరాశి స్త్రీ వృషభ రాశి పురుషుడిని చేసుకోకూడదు. ఒకవేళ చేసుకునేటట్లయితే ఈ మేషరాశి స్త్రీ ఒక రకంగా ఇబ్బంది పడుతుంది. కొంతవరకు ఆ మేషరాశి స్త్రీ జీవితంలో చాలా రిస్క్ పడేటువంటి పరిస్థితి, ఆ వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి ఇబ్బందుల రీత్యా పూర్తి స్థాయిలో దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క జాగ్రత్తని పాటించి మిగతా గ్రహస్థితుల్ని పరిశీలించిన తర్వాత ఈ మేషరాశికి వృషభ రాశికి మధ్య వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇకపోతే మేషరాశి వారు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే ఇది ఒక విచిత్రమైన కలయిక. కారణం ఏంటంటే మంచి స్పీడ్గా ఉండేటువంటి మేషరాశి వాళ్ళు సరదాగా వ్యంగ్యాస్త్రాలతో, వెటకారంతో, చెణుకులతో, చెలోక్తులతో నవ్వుతూ నవ్విస్తూ సరదాగా ఉండేటువంటి మిథున రాశి వాళ్ళకి సీరియస్గా వర్క్ మోటోగా కష్టపడి స్పీడ్గా వెళ్ళాలనుకునేటువంటి మిథున రాశి వాళ్ళకి మధ్య ఒక విచిత్రమైనటువంటి బంధం ఉంటుంది. అయినప్పటికీ కూడా జాతకంలో మిగతా గ్రహస్థితులు కలిసేటట్లయితే మేషరాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని చక్కగా చేసుకోవచ్చు. అయితే ఈ కాంబినేషన్లో గెలిచేది ఎప్పుడు మేషరాశి వాళ్లే అవుతారు. ఇది మనం గుర్తుపెట్టుకోదగ్గ సూచన.
ఇకపోతే మేషరాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది? మనం మేషరాశి వారి గురించి ఇందాక చెప్పుకున్నాం. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే మంచి మృదు స్వభావాన్ని కలిగి ఉంటారు, సున్నితమైన మనస్తత్వం ఉంటుంది, మంచి ప్రేమాభిమానాలు ఉంటాయి, కుటుంబం అంటే ఆపేక్ష ఉంటుంది. ఇన్ని రకాల లక్షణాలు ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి మధ్య వివాహ పొంతన చాలా మంచిది కింద మనం చెప్పవచ్చు. అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎంతో బాగుంటుంది. అంటే మంచి విజయాల్ని సాధిస్తారు. వృత్తిపరంగా ఈ మేషరాశి వాళ్ళు మంచి సుఖభోగాలని, మంచి ప్రమోషన్స్ని పొందుతారు. అలాగే కర్కాటక రాశి వాళ్ళు కనుక అయితే వృత్తి స్థానంలో మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు, గొప్ప స్థితికి వెళ్తారు, మంచి పేరు ప్రతిష్టలు, విజయాలు సంపాదించుకుంటారు. కనుక ఎవరైనా సరే మేషరాశి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, కర్కాటక రాశి వారిని కనుక వివాహం చేసుకునేటట్లయితే, మిగతా జాతకంలో మిగతా గ్రహస్థితులు కనుక కలిసేటట్లయితే ఖచ్చితంగా వీళ్ళ కాంబినేషన్ సూపర్ హిట్, అంటే చాలా బాగుంటుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇకపోతే మేషరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందనే విషయానికి వస్తే, ఈ సింహరాశి వాళ్ళు సహజ సిద్ధంగానే వెల్ డిసిప్లిన్డ్గా ఉంటారు. వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు, ఒక రకమైనటువంటి దృఢమైన స్వభావాన్ని కలిగి ఉంటారు, నిర్దిష్టమైనటువంటి భావజాలాన్ని కలిగి ఉంటారు. ఇటువంటి ఈ సింహరాశి వాళ్ళని ఈ మేషరాశి వాళ్ళు గనక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరి కలయిక ఎంతో ఉన్నతమైన శిఖరాలని చేరుస్తుంది. అంటే వీళ్ళిద్దరి కలయికలో మేషరాశి కానీ సింహరాశి కానీ వీళ్ళిద్దరి కలయికలో మంచి ఉన్నతమైన స్థితిని వీళ్ళిద్దరూ పొందే అవకాశం ఉంటుంది. అయితే ఈ మేషరాశి సింహరాశి కలయికలో సింహరాశి వాళ్ళది పైచేయి అవుతుంది, వాళ్ళదే విజయం అవుతుంది. అయినప్పటికీ మేషరాశి వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది. కనుక ఈ మేషరాశికి సింహరాశికి మిగతా గ్రహస్థితులు కనుక కలిసేటట్లయితే వివాహం చేయవచ్చు. ఇకపోతే మేషరాశి కన్యారాశి. మేషరాశి వాళ్ళు ఈ కన్యారాశి వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోరాదు. ఎందుకని అంటే ఈ మేషరాశికి కన్యారాశికి షష్టాష్టక స్థితి ఉంటుంది, అంటే ఆరు ఎనిమిది స్థితి ఉంటుంది. దీనివల్ల వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఈ పిల్లలు పుట్టే విషయంలో కానీ, ఘర్షణలు పడే విషయంలో కానీ, గొడవలు పడే విషయంలో కానీ, విడాకులు తీసుకునేంత పరిస్థితి కానీ, ఇటువంటివి ఏవైనా సరే వాళ్ళ జాతకంలో ఉన్న దోషాల రీత్యా ఖచ్చితంగా వీళ్ళ మధ్య అటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కారణం ఏంటంటే సహజ సిద్ధంగానే కన్యారాశి వాళ్ళు చాలా సున్నితమైనటువంటి వాళ్ళు, అలాగే వాళ్ళు ఎవరు ఎలా చెప్తే అలా మౌల్డ్ అయ్యేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు మంచి వైపు ఉంటే మంచి వైపు, చెడు వైపు ఉంటే చెడు వైపు మారిపోగలిగినటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మేషరాశి వాళ్ళ యొక్క దుడుకు స్వభావం మింగుడు పడక వాళ్ళని తట్టుకోలేక విడిపోయే పరిస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మేషరాశికి కన్యారాశికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేయరాదు. ఇకపోతే మేషరాశి తులారాశి. ఈ మేషరాశి వాళ్ళు తులారాశి వాళ్ళని కనుక వివాహం చేసుకుంటే ఇద్దరు నియంతలని చెప్పవచ్చు. అంటే అలాగా ఎలాగంటే ఇందా మనం చెప్పినట్టు మేషరాశి వాళ్ళకి దుడుకు స్వభావం ఎక్కువ, దూకుడు ఎక్కువ, తెలివితేటలు ఎక్కువ, ధైర్యం ఎక్కువ, తెగింపు ఎక్కువ, ప్రేమ ఎక్కువ, ఇవన్నీ ఎక్కువే. ఇవన్నీ వీళ్ళు బహిరంగంగా వ్యక్తపరుస్తారు. తులారాశి వాళ్ళకి ఈ చెప్పిన లక్షణాలన్నీ ఉంటాయి, కానీ బయటికి వ్యక్తపరచరు. వ్యక్తపరచనప్పుడు వాళ్ళ వాళ్ళ గ్రహస్థితులు కలిస్తే తప్ప వీలైనంత వరకు ఈ సమసప్తక స్థితిలో వివాహం మేషరాశి వాళ్ళకి తులారాశి వాళ్ళకి చేయరాదు. గ్రహస్థితులు కలిస్తే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో చేయవచ్చు. ఇది ఈ మేషరాశికి తులారాశికి మధ్య ఉన్నటువంటి వివాహ పొంతన. ఇకపోతే మేషరాశి వృశ్చిక రాశి ఒకే రాశి అంటే ఒకే గ్రహానికి సంబంధించిన కుజగ్రహానికి సంబంధించినటువంటి ఈ మేషరాశి వృశ్చిక రాశి వాళ్ళు గనక వివాహం చేసుకునేటట్లయితే ఈ షష్టాష్టక స్థితి వలన వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏ లోపాలైతే ఉన్నాయో ఆ లోపాల రీత్యా వాళ్ళు ఖచ్చితంగా సఫర్ అవుతారు. అంటే వాళ్ళ వాళ్ళ జాతకాల్లో పిల్లలు పుట్టని యోగ్యత ఉంటే పిల్లలు పుట్టకపోవచ్చు, లేదా వాళ్ళ వాళ్ళ జాతకాల్లో గొడవలు పడే స్థితి ఉంటే గొడవలు పడవచ్చు. ఇటువంటి ఒక ఆలోచనాత్మకమైనటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఇందాక మనం చెప్పినట్లు మేషరాశి వాళ్ళకి కోపం, ప్రేమ, సహనం, దూకుడు అన్నీ ఎక్కువ. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళని పరిశోధించి శోధించి ఒక రకమైన మనస్తత్వం ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళ నిబద్ధతని నిగ్గుదేల్చేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వృశ్చిక రాశి వాళ్ళ తాకిడికి మేషరాశి వాళ్ళు, ఈ మేషరాశి వాళ్ళ కోపానికి వృశ్చిక రాశి వాళ్ళు సర్దుకోగలిగితే వీళ్ళ వివాహం చేయాలి. వీలైనంత వరకు వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన వీళ్ళకి వివాహం చేయకుండా ఉండటం ఎంతో మంచిది. ఇకపోతే మేషరాశి ధనుసు రాశి. సహజసిద్ధంగానే మృదు స్వభావం కలిగినటువంటి ధనుసు రాశి వాళ్ళు ఏ మాట మాట్లాడతారో ఆ మాటకి కట్టుబడి ఉండేటువంటి ధనుసు రాశి వాళ్ళు ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని కరెక్ట్గా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్న ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ మేషరాశి వాళ్ళని వాళ్ళ గ్రహస్థితులు కనుక కలిసేటట్లయితే వివాహం చేసుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఎప్పుడూ గెలిచేది మేషరాశి వాళ్లే అవుతారు. ఇది గుర్తుపెట్టుకోదగ్గ సూచన. ఇకపోతే మేషరాశి makara rasi. ఈ మేషరాశి వాళ్ళు makara rasi వాళ్ళని వివాహం చేసుకోవడం అనేటువంటిది ఒక అద్భుతమైన విషయంగా చెప్పవచ్చు. అంటే గ్రహస్థితులు కనుక కలిసేటట్లయితే ఏమాత్రం ఆలోచించకుండా ఈ మేషరాశి వాళ్ళకి ఈ మకర రాశి వాళ్ళని స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే స్పష్టంగా చక్కగా వివాహం చేయవచ్చు. ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మకర రాశి వాళ్ళకి ఏదో తెలియని జనాకర్షణ ఉంటుంది. అంటే వాళ్ళలో ఒక రకమైన ఆకర్షణ ఉంటుంది. చక్కగా వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతారు, చక్కగా కుటుంబాన్ని దిద్దుకోగలుగుతారు, మంచి ఆలోచనలు ఉంటాయి, పట్టుదల ఉంటుంది. అలాగే మేషరాశి వాళ్ళకి తొందరగా నిర్ణయాలు తీసుకుని జీవితంలో ముందడుగు వేసేటువంటి స్థితి ఉంటుంది కనుక వీళ్ళిద్దరి కాంబినేషన్లో మంచి పిల్లలు కూడా పుడతారు, మంచి సంసార జీవితం బాగుంటుంది, మంచి ఉచ్చ స్థితికి వెళతారు, బాగా వృద్ధి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. అలాగే ఉద్యోగరీత్యా వృత్తిరీత్యా మంచి స్థితిని పొందుతారు కనుక ఈ మేషరాశి స్త్రీ అయినా పురుషుడైనా మకర రాశి వాళ్ళని చాలా స్పష్టంగా చేసుకోవచ్చు. వీళ్ళు ఇద్దరూ విజయాన్ని సాధిస్తారని చెప్పవచ్చు. ఇకపోతే మేషరాశి కుంభరాశి. ఈ మేషరాశి వాళ్ళు ఊహాజీవులు అయినటువంటి ఈ కుంభరాశి వాళ్ళని, అంటే ఎక్కడో ఊహాలోకాల్లో విహరించేటువంటి ఈ కుంభరాశి వాళ్ళు, అలాగే ఈ భవిష్యత్ జ్ఞానం కలిగినటువంటి ఈ కుంభరాశి వాళ్ళు, అలాగే ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి పైకి రావాలి అనేటువంటి స్వభావం ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు ఈ మేషరాశి వాళ్ళ యొక్క స్పీడుని తట్టుకోవటం కొంచెం కష్టమైనప్పటికీ మిగతా గ్రహస్థితులు కలిసేటట్లయితే మేషరాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి వివాహం చేయవచ్చు. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్లో గెలిచేది ఎప్పుడు కూడా మేషరాశి వాళ్లే అవుతారు. ఇకపోతే మేషరాశి meena rasi సహజసిద్ధంగానే మృదు స్వభావం, సున్నితమైన స్వభావం, అలాగే ఆధ్యాత్మిక భావనలు కలిగి ఉన్నటువంటి ఈ meena rasi వాళ్ళని ఈ మేషరాశి వాళ్ళు గనక వివాహం చేసుకునేటట్లయితే ఈ ద్విద్వాదశ స్థితి అంటారు దీన్ని. ఈ ద్విద్వాదశ స్థితిలో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో గ్రహస్థితులు గనక కలిసేటట్లయితే ఈ మేషరాశి స్త్రీని meena rasi పురుషుడు చేసుకోవచ్చు, కానీ మేషరాశి పురుషుణ్ణి meena rasi స్త్రీ ఎటువంటి పరిస్థితుల్లో వివాహం చేసుకోరాదు. ఒకవేళ చేసుకునేటట్లయితే, అంటే మేషరాశి పురుషుణ్ణి meena rasi స్త్రీ కనుక చేసుకునేటట్లయితే ఖచ్చితంగా meena rasi స్త్రీ పూర్తిగా జీవితంలో బలైపోయి తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి తన సహజ సిద్ధమైనటువంటి స్వభావాలన్నింటినీ కోల్పోయి ఒక మాదిరిగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. వీళ్ళ మధ్య విడాకులు అయితే రావు, కానీ ఎందుకు ఉన్నారో తెలియని స్థితిలో meena rasi వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీనరాశి పురుషుణ్ణి మేషరాశి స్త్రీ చేసుకునేటట్లయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరి కాంబినేషను చాలా బాగుంటుంది. మీనరాశి పురుషుడు ఆర్థికంగా ఎంతో అభివృద్ధిని సాధిస్తాడు, ఎంతో ఉన్నతమైన శిఖరాలకు వెళ్తాడు. ఎంత తక్కువ స్థితి నుంచి స్టార్ట్ అయినా వాళ్ళ జీవితంలో ఒక మంచి స్థితికి వెళ్ళే దిశగా వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఉన్నటువంటి గ్రహస్థితుల రీత్యా వీళ్ళ జీవితం కొనసాగుతుంది. ఇది ఇందులో మనం చెప్పవలసినటువంటి ముఖ్యమైన విషయం. ఇలా మేషరాశి వాళ్ళు ఈ పన్నెండు రాశుల వాళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలకు ఆధారంగా ఇలా వాళ్ళ జీవితాలు గడుస్తాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఆల్రెడీ వివాహం జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఏం చేయాలి అని కనుక మనం ఆలోచిస్తే, జరగకముందంటే చూసుకుంటాం, జరిగిపోయిన తర్వాత ఏం చేయాలంటే కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ ద్వారా వీళ్ళ యొక్క ఇబ్బందుల్ని కొంతవరకు మనం టెర్మినేట్ చేసి వాళ్ళకి మంచి జీవితాన్ని ఇచ్చేందుకు కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయి. వాటిని మీకు త్వరలోనే తెలియచేస్తాను. ఇంతవరకు మనం చెప్పుకున్న విషయాలన్నింటినీ గమనించి ఈ రెమెడీస్ని, ప్రత్యేకమైన రెమెడీస్ని కనుక పాటించేటట్లయితే ఈ మేషరాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకున్నప్పటికీ కూడా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని, మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించాలని, జీవితంలో ఎన్నో విజయాలను చవి చూడాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.